బాలకార్మిక చట్టాలను కచ్చితంగా పాటించాలని అన్ని రాజకీయ పార్టీలకు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా పొలిటికల్ పార్టీలకు ఎన్నికల సంఘం పలు సూచనలు చేసింది. ప్రచార కార్యక్రమాల్లో చిన్నారులను ఎట్టి పరిస్థితుల్లోనూ భాగం చేయొద్దని పేర్కొంది. ఈ విషయంలో జీరో టాలరెన్స్ విధానాన్ని అవలంబిస్తామని ఎన్నికల సంఘం తన ఆదేశాల్లో పేర్కొంది. రాజకీయ పార్టీలు, అభ్యర్థులు ఈ ఆదేశాలను దృష్టిలో ఉంచుకోవాలని, ఎన్నికల ర్యాలీలు, ప్రచార కార్యకలాపాల్లో పిల్లలను భాగస్వాములను చేయొద్దని పునరుద్ఘాటించింది. పోస్టర్లు, కరపత్రాల పంపిణీ, నినాదాలు, ప్రచార గీతాలు ఇలా ఎక్కడా పిల్లలను ఉపయోగించొద్దని స్పష్టం చేసింది. ప్రచార కార్యక్రమాల్లో నేతలు చిన్నారులను ఎత్తుకోవడం, వాహనాల్లో తీసుకెళ్లడంపైన ఎన్నికల సంఘం నిషేధం విధించింది. ఎన్నికల సంబంధిత పనులు, కార్యకలాపాల్లో చిన్నారులను చేర్చుకోవద్దని ఎన్నికల అధికారులు, యంత్రాంగానికి కూడా ఈసీ ఆదేశాలు జారీ చేసింది. బాలకార్మిక చట్టాలు, నిబంధనలు సరిగ్గా అమలయ్యేలా చూసుకునే బాధ్యత జిల్లా ఎన్నికల అధికారులు, రిటర్నింగ్ అధికారులదేనని స్పష్టం చేసింది. ఎన్నికల యంత్రాంగం ఈ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని కేంద్ర ఎన్నికల సంఘం హెచ్చరించింది.